మరి ఒక కార్యక్రమం గురించి ఈరోజు అధికారులతో కోఆర్డినేట్ చేసుకోవడానికి, అదేవిధంగా మీ అందరితో మాట్లాడడానికి నేను సూర్యాపేట రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, క్షేత్రస్థాయిలో గ్రాస్ రూట్స్లో మనం అందరం ఎదుర్కొంటున్న సమస్య ఇప్పుడు కాదు, కొన్ని దశాబ్దాలుగా ఇక్కడే కాదు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో నిరుద్యోగ సమస్య, ప్రత్యేకంగా గ్రామీణ యువత ఎదుర్కొంటున్న సమస్య ఇది. అంటే పట్టణంలో ఉన్న యువత కంటే గ్రామీణ యువత ఈ సమస్య ఎక్కువ ఎదుర్కొంటుంది. మనందరం చూస్తుంటాం, మన రైతులు, రైతు కూలీలు, ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్, ఆర్థికంగా వెనుకబడ్డ కుటుంబాలు ఊర్ల నుంచి తెలుగు మీడియంలో చదువుకొని మరి ఆ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్, ఫార్మానో చేసి ఉద్యోగ అవకాశాలు పొందడంలో చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇది నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో నేను ఏడు సార్లు ఎన్నికైనా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేబినెట్ మంత్రిగా ఉన్నా, ప్రత్యేక రాష్ట్రంలో కేబినెట్ మంత్రిగా ఉన్నా, ఏడేళ్ల పాటు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నా, నేను నా ఓటర్ల నుంచి కానీ ప్రజల నుంచి కానీ నాకు వ్యక్తిగతంగా ఎక్కువ ఆవేదన, బాధ కలిగించిన విషయం నిరుద్యోగ సమస్య. అయితే ఈ విషయంలో నేటి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చాలా కొన్ని మంచి చర్యలు తీసుకున్నాం. ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పటికే గవర్నమెంట్ ఉద్యోగాలు డెబ్బై డెబ్బై ఐదు వేల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మీరందరూ చూసిండ్రు, ఈ వారంలోనే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కానీ, ఇతర మంత్రులు గ్రూప్ వన్ మొత్తం ప్రాసెస్ ఫినిష్ చేసి, వ్యక్తిగత ఆలోచన ఏంటంటే ప్రైవేట్ రంగంలో కూడా మనం ఎక్కువ ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఆ దిశలో మా ప్రభుత్వం కూడా ముందుకు పోతుంది. మరి విదేశాల నుంచి, దేశ విదేశాల నుంచి ప్రెస్టీజియస్ కంపెనీస్ నుంచి పెట్టుబడులు కూడా ఆకర్షించగలుగుతున్నాం. అయితే ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో బహుశా నాకు తెలియని వాళ్ళు, నేను తెలియని వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. నేనేమనుకున్నానంటే ప్రభుత్వం ఆధ్వర్యంలో నా చొరవతో, నా ఎఫర్ట్తో ఒక భారీ స్థాయి మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయాలని నేను అనుకుని ముందుకు పోయినా. మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిశ్రమల శాఖలో ఒక భాగమైన డీట్ అనే భాగం, depart digital employment exchange of Telangana, రెండోది సింగరేణి కాలరీ కంపెనీ, వీరి ఆధ్వర్యంతో నా చొరవ నా చొరవతో మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకమైన హైదరాబాద్ నుంచి వేరే రాష్ట్రాల నుంచి కంపెనీలు తీసుకొచ్చి మన ప్రాంతంలో గ్రామీణ యువతని రిక్రూట్ చేయాలనే ఒక మంచి సంకల్పంతో ముందుకు పోతున్నాం. అయితే ఇది హుజూర్ నగర్లో శనివారం ఇరవై ఐదు అక్టోబరు ఏర్పాటు చేస్తే మీ అందరూ కూడా రావాలని మీకు కూడా ఆహ్వానిస్తున్నాం. హుజూర్ నగర్లో ఎందుకు ఏర్పాటు చేసినంటే నాకు ఏర్పాటు చేయడం ఈజీ అవుతుంది, అంతకంటే వేరే కారణం లేదు. కానీ ఇన్వైట్ చేసేది మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లా నిరుద్యోగ యువతని ఇన్వైట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు రెండు వందల యాభై కంపెనీలు ఈ మెగా జాబ్ మేళాలో పార్టిసిపేట్ కావడానికి ఒప్పుకున్నాయి. మరి వారికి కూడా మేము హైదరాబాద్ నుంచి ట్రాన్స్పోర్టు, కోదాడ నగర్లో హాస్పిటాలిటీ అవన్నీ మేము మా మా ఇంట్రెస్ట్ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు సుమారు మేము ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి ఆ క్యూఆర్ కోడ్ మీద రిజిస్టర్ చేసుకోవాలని పెట్టుకున్నాం. ఆ క్యూఆర్ కోడ్ మీద ఇప్పటి వరకు పన్నెండు వేల ఐదు వందల నిరుద్యోగ యువత రిజిస్టర్ చేసుకున్నారు. బహుశా పదిహేను వేల వరకు రిజిస్టర్ చేసుకునే అవకాశం ఉంది. రిజిస్టర్ చేసుకొని వాళ్ళు కూడా, ఆన్లైన్ చేసుకునే వాళ్ళు కూడా వచ్చి అక్కడ ఇంటర్వ్యూస్ చేసుకుని రిక్రూట్మెంట్ చేసే అవకాశం ఉంది. నేను స్వయంగా ఈ పెద్ద పెద్ద కంపెనీలందరితో నేనే మాట్లాడినా, మీరు రావాలి, పార్టిసిపేట్ కావాలి, అదేవిధంగా మీరు ఎంతో కొంత రిక్రూట్మెంట్ చేసుకోవాలని చెప్పి కూడా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అంటే ఒక పెద్ద ఎత్తున మన ప్రాంతం నుంచి ఒక నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగం కల్పించే ఒక ప్లాట్ఫామ్ ఇది. అంటే కంపెనీలు ఆహ్వానించడం, నిరుద్యోగ యువత ఆహ్వానించడం, వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ కల్పించి మన అన్ఎంప్లాయిడ్ యూత్కి ఉద్యోగాలు వచ్చే విధంగా ఒక ఫెసిలిటీ క్రియేట్ చేసినాం.
మేము ఈ ఈ యొక్క ఎక్సర్సైజ్ ద్వారా సరే నేను అనుకుంటుంది మొత్తం ఒక పదిహేను వేల మంది యువత పార్టిసిపేట్ అయ్యే అవకాశం ఉంది. నేను ముందు చెప్పినట్టుగా ఆ కంపెనీలు కూడా మేము పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఎంతో కొంత తప్పనిసరిగా రిక్రూట్ చేయాలి. మరి ఆ విధంగా ముందుకు పోతున్నాం. ఈ మెగా జాబ్ మేళా ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిరుద్యోగ యువతకి కొంతలో కొన్ని ఛానల్స్ ఓపెన్ అవుతాయని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి నా రాజకీయ సిద్ధాంతము, ఫిలాసఫీ, పొలిటికల్ ఫిలాసఫీ మేరకు నేను ముందు చెప్పిన, నేను ఏడు సార్లు ఎన్నికైనా ఎన్నికైనప్పుడల్లా నా వల్ల ఎంతో కొంత ప్రజలకి, ప్రాంతానికి ఇంప్రూవ్ కొంతలో కొంత ప్రతిసారి ఇంప్రూవ్మెంట్ కావాలని కోరుకున్నాం. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ప్రభుత్వం కానీ నేను కానీ మరి ఇరిగేషన్ విషయంలో కొంత ప్రాజెక్ట్ విషయంలో కొంత ముందుకు తీసుకుపోయాము. కొంత హుజూర్ నగరు, కోదాడ, సూర్యాపేట, తుంగతుర్తి అన్ని దగ్గర కొత్త కాలేజీలు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అన్ని కూడా చేస్తాం. ఈ మౌలిక సదుపాయాలు కల్పిస్తూ నిరుద్యోగ యువత కూడా ఉద్యోగాలు కల్పిస్తే మనము వారి జీవితాల్లో వెలుగులు నింపినట్టుగా మనం ముందుకు ఒక సంతృప్తితో, సంతోషంతో ముందుకు పోవచ్చు. ప్రత్యేకంగా ఏంటంటే గ్రామీణ యువతలో మళ్ళీ వాళ్ళల్లో కూడా ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడ్డ చదువుకున్న యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించడానికి మనం ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నాము. ఇది చాలా ఆలోచనతో, చాలా కృషితో, చాలా కమిట్మెంట్తో, చాలా సిన్సియర్ చేస్తున్నాం. మీడియా వాళ్ళు కూడా దానికి తగిన విధంగా కవరేజ్ ఇస్తే ఎక్కువ మంది పార్టిసిపేట్ అయ్యి ఎక్కువ మంది ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కూడా ఈ యొక్క మంచి కాజ్కి, మంచి ప్రోగ్రామ్కి మీ మద్దతు కూడా మేము అడుగుతున్నాం. అపియర్ అయ్యే క్యాండిడేట్స్ పదిహేను వేల మంది ఉంటారని అనుకుంటున్నా. ఈ ప్రోగ్రామ్ రెండు వందల యాభై కంపెనీలు అపియర్ అవుతున్నాయి. ఈ కంపెనీలో వేకెన్సీస్ చాలా ఉన్నాయి, కానీ కంపెనీల రిక్వైర్మెంట్ మన యువత యొక్క you know ఏదైతే వాళ్ళ ఎలిజిబిలిటీ అది ఎంతవరకు మ్యాచ్ అయితే చూడాల్సి వస్తుంది. అంద నిరుద్యోగ యువత అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఐదు రెజ్యూమే ఐదు కాపీలు రెజ్యూమే ఐదు కాపీలు ఒక పాస్పోర్ట్ ఫోటో కూడా ఎంబడి తీసుకొచ్చి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఉమ్మడి నల్గొండ జిల్లా నిరుద్యోగ యువత అందరినీ పిలుస్తూ సూర్యాపేట జిల్లాలో ప్రత్యేక ఫోకస్ ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. సో మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నా. మరి ఈ యొక్క మేమైతే మంచి సంకల్పంతో ముందుకు పోతున్నామో మీరు కూడా మరి మాకు మీ సహకారం ఇవ్వాలని కోరుకుంటున్నా. ఇప్పుడు తెలంగాణలో కూడా మా గవర్నమెంట్ వచ్చినాక ఎంతో కొంత చేస్తున్నాం, కానీ ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రం రావడానికి ఒక ప్రధాన కారణం నిరుద్యోగ సమస్య. మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్లోనే ఎడ్యుకేటెడ్ రిజిస్టర్డ్ అన్ఎంప్లాయిడ్ ఇరవై లక్షల మంది ఉన్నారు. మరి దానికి ఒక నిరంతర ప్రయత్నంగా మా వరకు మన ప్రాంతం మన ఉమ్మడి జిల్లా వరకు ఒక ప్రయత్నంగా ఉద్యోగ అవకాశాలు కల్పి కల్పించే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడానికి ఇది చేయడం జరుగుతుంది.